మాట్లాడుతున్నావు? మీ మా హస్బెండే అడగరు మీరెందుకు మాట్లాడుతున్నావు అని చెప్పేసి, మీరెవరండ్రా బాబు. Thank you Ashok గారు. మీరు చాలా సంప్రదాయంగా ఉన్నారు sister. Thank you, thank you, thank you. Pavani ma'am voice thank you. ఆ! తీసుకోనన్నయ్య బ్యాడ్ కామెంట్స్‌ని. అస్సలు తీసుకోను. తీసుకోవద్దనుకుంటున్నాను. తీసుకోను. ఇలా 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 అండ్ అస్సలే happiness. Yours so good. Subscribe చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానెల్‌ని. అండ్ వీడియోస్ కూడా చూడండి. <laughs> ఆ! కాల్ లిఫ్ట్ చేయకు. రీచ్ అయ్యాక లిఫ్ట్ చెయ్యి. యెస్. మీ సపోర్ట్ తోటి ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇలానే ఉందనుకోండి, మేబీ కావచ్చు, తొందరలోనే కావచ్చేమో, చెప్పలేం కదా! మీ సపోర్ట్. అంతుందంటారా? <laughs> మీరెంత చక్కగా మాట్లాడుతున్నారు. ఇంత చక్కగా మాట్లాడినా బ్యాడ్ కామెంట్స్ వస్తూనే ఉంటాయి. అవన్నీ పట్టించుకుంటే మనం ముందుకు పోలేం రై. అవునన్నయ్య, ఖచ్చితంగా. ఆహ్, జష్మిత హాయ్. యూట్యూబ్ ఎప్పుడు స్టార్ట్ చేశారు? అంటే అప్పుడెప్పుడో స్టార్ట్ చేసినా, అప్పుడెప్పుడో వీడియో పోస్ట్ చేసినా, కానీ ఈ మధ్య కంటిన్యూగా పెడుతున్నాను. You married? Yes married. అబ్బా! నార్మల్‌గా పిలువంటే పిలుస్తా గదా! మళ్ళా ప్రేమగా అట. ఎక్కడి నుంచి వస్తార్రా నాయనా? ఆ! పట్టించుకోవద్దు. యెస్. పట్టించుకోను, పట్టించుకోను. మీరు చెప్పారు గదా! ఇంతమంది చెప్పినప్పుడు ముందుకు వెళ్ళి ఏం చేస్తారంట దీనమ్మ. గిదే ఇగో కొంతమందుంటారు. వాళ్ళు సపోర్ట్ చెయ్యరు. మనం ఎదుగుతుంటే హా! ఎందుకంట? రెగ్యులర్‌గా వీడియోస్ చేయండి. మంచి రీచ్ వస్తది. Thank you అండి రేయాన్ష్ గారు. మీరు కూడా నా వీడియోస్ చూడండి, బావుంటాయి. అహా! మీరు మరెందుకు రీల్స్ చేస్తున్నారు? నా ఇష్టం. నా రీల్సు, నా ఇష్టం, నా వీడియో నా ఇష్టం. మీరెవరండి చెప్పడానికి? ఆ! మేడం గారు మాతో సమాధానం లేదా? చేస్తానండి. Box, box, box okay. నాకు చెల్లెమ్మ లేదు. ఇప్పటి నుంచి మీరు నా చెల్లెమ్మ అనుకుంటాను చెల్లెమ్మ. అశోక్ గారు తప్పకుండా అండి. నేను మీ చెల్లెమ్మనే. అనుకోవడం కాదు, అలానే పిలవండి. పట్టించుకోవద్దు. యెస్, పట్టించుకోను. <chuckles> Thank you. Thank you అండి. Sriharsha, your in traditional dress in this my personal opinion. Thank you, thank you అండి.
<chuckles> రియల్లీ నేను ఇంకా సబ్స్క్రైబ్, లైక్ చెయ్యలేదు. Because me way of talking and మీరు రిసీవ్ చేసుకునే విధానం చూద్దామని చేశా. You are eligible for my subscription. <laughs> అమ్మ బాబోయ్! ఇలా ఉంటారా? Thank you అండి వీరారెడ్డి గారు. Thank you and welcome to my channel. And మీరు చాలా సేపటి నుంచి కామెంట్ చే కామెంట్ పెడుతున్నారు. అండ్ పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తూ నా thank you so much అండి. హాయ్ హాయ్. అరే! మీరెవరని పదే పదే అంటున్నా. అసలు మీరెవరండి బాబు? Hi madam. Hi hi hi. Please me phone నంబరా ఇస్తారా? అయ్యో! Thank you thank you. First time seeing your video Srikanth Goud. Thank you so much అండి. Welcome to my channel and అలానే చూస్తూ ఉండండి. హ్మ్. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానెల్‌ని. దెబ్బ అదుర్స్ కదా! హ్మ్. ఏహే! దెబ్బకు shock. And thank you so much. Me support ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. ఆహ్, need only only, only, only you need to say thanks. Okay. I am your new subscriber. Sandhya గారు, welcome to my channel అండి. సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you so much. Ashok నీ ఫోన్ నంబర్ ఏంట్రా అండి మీరు ఎక్కడి నుంచి వస్తారు ఏంటి? ఆహా! <chuckles> ఏయ్! ఆహ్, thank you so much subscribe చేసుకున్నందుకు. Finally reach done. Thank you, thank you, thank you. Me support ఇలా ఉండాలని ఆహ్, కోరుకుంటున్నా. ఆహ్, ఎనీవే thank you. నేను ఉండాలి. నేను కాసేపు లేకపోతే దీక్ష చేస్తా. అన్నయ్య నేను ఎళ్ళిపోతున్నా. <chuckles> ఆల్మోస్ట్ హ్మ్. చాలా సేపు అయిపోయింది. అండ్ ఫైనల్లీ నేను ఒక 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 టెన్ కే అనుకున్నాను. లెవెన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు.